సింహరాశి. ఈ సంవత్సరం సింహరాశి వారిని పరిశీలిస్తే వీరి ఆదాయం 2, వ్యయం 14. అదేవిధంగా ఈ రాశి వారికి రాజపూజ్యం 2, అవమానం కూడా 2 ఉన్నాయి. ఇవి రెండు సరి సమానంగా ఉన్నాయి. ఈ రాశి వారికి సంవత్సర ఆరంభం నుంచి అంటే ఏప్రిల్ తర్వాత 1 మే నుండి సంవత్సరాంతం వరకు 10వ స్థానమునందు గురు సంచరించడం వలన వీరు చేస్తున్నటువంటి కార్యక్రమములందు కొంత తాత్సారం జరగటము, అనుకున్న రీతిలో ముందుకు పోకపోవటం వలన ఒక్కొక్కప్పుడు కొంత మానసిక క్షోభ కలిగే అవకాశం ఉంది. ఈ రాశుల వారు కొంత జాగ్రత్తగా మనోధైర్యంతో ముందుకు సాగితే వీరు తలపెట్టినటువంటి కార్యాలలో సిద్ధిని పొందగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న సమస్య ఏదైనా వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరికైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం, దానివల్ల కొంత మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా కొంత అధికంగా ఖర్చు అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు సాధ్యమైనంత మట్టుకు బంధుమిత్రులతోని అనవసరమైనటువంటి వాద వివాదాలకు పోకుండా జాగ్రత్తగా సంయమనం పాటించు నడుచుకోవటం మంచిది. ఈ రాశివారు వృధా ప్రయాణాలు చేయకుండా తమకు తాము రక్షించుకోవటం మంచిది. అనవసరమైనటువంటి దూర ప్రయాణాలు ఒక్కొక్కసారి ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా అధికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు సాధ్యమైనంత మట్టుకు ఆర్థికంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే ఈ సంవత్సరం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం శనిగ్రహం సప్తమ స్థానం నందు సంచరించడం వలన కొంత ఆకస్మిక ప్రయాణములు, శరీర అనారోగ్యము, ఉద్యోగస్తులకు ఉద్యోగమునందు ఇబ్బందులు, అదేవిధంగా కొంతమందికి దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి అధికారుల నుంచి అదేవిధంగా తోటి ఉద్యోగస్తుల నుంచి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీరు సాధ్యమైనంత వరకు తమకు తాము అదుపులో ఉంచుకొని అనవసరమైనటువంటి వాద వివాదాలకు పోకుండా కొంత సంయమనం పాటిస్తే ఇబ్బందులకు దూరమై మానసికంగా ఆనందాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని పొందగలుగుతారు. కాబట్టి ఈ రాశివారు అనవసరమైనటువంటి అధిక ఖర్చులకు దూరంగా ఉండాలి. అదేవిధంగా శరీర పరిరక్షణ గురించి ఏమాత్రం కూడా ఏమరపాటు ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. వాటిని మీరు మనోధైర్యంతో ఎదుర్కొని జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడటం మంచిది. కుటుంబంలో ఎవరికైనా కానీ లేదా మీకు కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎప్పుడైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కొంత మానసిక ఆందోళన గురి కాకుండా జాగ్రత్తగా మీరు తగిన చికిత్స తీసుకుంటే ఇబ్బందులు లేకుండా ముందుకు సాగే అవకాశం ఉంది. కొంత ఆర్థిక భారం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చులను ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే మీరు తప్పకుండా సుఖాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ రాశివారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించండి. కనీసం మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి చేయగలిగితే 16 ప్రదక్షిణాలు చేయండి, లేదా 1 3 ప్రదక్షిణాలు చేయండి. అంతేకాకుండా అదే గుడిలో కూర్చొని మీకు వీలైతే ఒక 11 సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మంగళవారం దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి గుడి సందర్శించి అక్కడ దుర్గా సూక్తాన్ని పఠించండి. మీకు శత్రుప్రీతి తగ్గి కొంత ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలిగే అవకాశాలు మెరుగవుతాయి.